కోల్కతా హత్యాచార ఘటన కేసులో తాజా నివేదికను సెప్టెంబర్ పదిహేడులోగా సమర్పించాలని కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐను సుప్రీంకోర్టు ఆదేశించింది. మృతదేహం వద్ద సేకరించిన శాంపిల్స్ ను ఢిల్లీ ఎయిమ్స్లో పరీక్షించాల్సి ఉందని సీబీఐ నివేదించిన నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. మృతురాలి శవ పరీక్షకు సంబంధించిన కీలక పత్రం మాయం కావడంపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. మరోవైపు డాక్టర్ల సమ్మె వల్ల వైద్యం అందక ఇరవై మూడు మంది రోగులు ప్రాణాలు కోల్పోయారని బంగాళ ప్రభుత్వం తెలిపింది.
కోల్కతా వైద్యురాలిపై హత్యాచార ఘటన కేసులో కొత్త నివేదికను సెప్టెంబర్ పదిహేడులోగా సమర్పించాలని సీబీఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. హత్యాచార కేసు సుమోటోగా స్వీకరించి సుప్రీంకోర్టు విచారణ జరుపుతోంది. సోమవారం విచారణలో సీబీఐ తరపున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా, పశ్చిమ బంగాల్ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబాల్ వాదనలు వినిపించారు. మృతదేహం వద్ద సేకరించిన శాంపిల్స్ను పోలీసులు సీఎఫ్ఎస్ఎల్లో పరీక్షలు చేయించారని, అయితే దానిని ఎయిమ్స్లో పరీక్షించాల్సి ఉందని సీబీఐ ఈ సందర్భంగా కోర్టు దృష్టికి తీసుకెళ్లింది. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తు వివరాలను సీల్డ్ కవర్లో C J I justice D Y Chandrachud, justice J B Pardiwala, justice Manoj మిశ్రాతో కూడిన ధర్మాసనానికి సీబీఐ సమర్పించింది. జననేంద్రియ ద్రవాన్ని నాలుగు డిగ్రీల సెల్సియస్ వద్ద నిల్వ ఉంచాలన్న నిబంధనను పోలీసులు పాటించలేదని పేర్కొంది. అన్నింటినీ పరిశీలించిన సుప్రీం కొత్త నివేదిక సమర్పించాలని సీబీఐకి స్పష్టం చేసింది. వైద్యురాలి మృతదేహాన్ని పోస్టుమార్టానికి పంపినప్పుడు ఇచ్చిన చలాన్ కనిపించకుండా పోవడంపై సుప్రీం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఆ కోణంలోనూ దర్యాప్తు చేయాలని సీబీఐని కోరింది. సమాచారం తెలిసాక ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో ఎందుకు పద్నాలుగు గంటల ఆలస్యమైందని పోలీసులపై కోర్టు ధ్వజమెత్తింది. ఆర్జీకర్ ఆసుపత్రి వద్ద భద్రతా విధులు నిర్వర్తిస్తున్న మూడు కంపెనీల సీఐఎస్ఎఫ్ సిబ్బందికి అన్ని వసతులు కల్పించాలని, అలాగే వారికి అవసరమైన అన్ని పరికరాలను ఇవ్వాలని బంగాల్ హోంశాఖతో పాటు సీఐఎస్ఎఫ్ను సుప్రీం ఆదేశించింది. బాధితుల గౌరవార్థం సోషల్ మీడియాలో ఎక్కడా బాధితురాలి ఫోటోలు, వ్యక్తిగత వివరాలు సర్క్యులేట్ కాకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఈ క్రమంలో బంగాల్ ఆరోగ్య శాఖ కూడా సర్వోన్నత న్యాయస్థానానికి ఒక నివేదిక సమర్పించింది. రాష్ట్రంలో డాక్టర్ల నిరసనల వల్ల సకాలంలో వైద్యం అందక ఇప్పటివరకు ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోయారని ఆ నివేదికలో తెలిపింది. ఆందోళనల్లో పాల్గొంటున్న వైద్యులు విధుల్లో చేరితే వారిపై ఎలాంటి ప్రతికూల చర్యలు తీసుకోమని సుప్రీంకు తెలియజేసింది. ఈ అంశంపై స్పందించిన సుప్రీంకోర్టు మంగళవారం సాయంత్రం ఐదు గంటల్లోపు ఆందోళనలు చేస్తున్న డాక్టర్లు విధుల్లో చేరాలని సూచించింది.